దేవుడయ్య రాముడు భద్రాద్రీశుడు అయోధ్యపుర నివాసుడు సీతారాముడు. రాతిని కాలి గోట మీటి నాతిగ చేసే, రాతిని కాలి గోట మీటి నాతిగ చేసే, శివుని విల్లు విరసి సీతదేవిని పరిణయమాడే దేవుడయ ఓహో దేవుడయ రాముడు భద్రాద్రీశుడు అయోధ్యపుర నివాసుడు సీతారాముడు అయోధ్యపుర నివాసుడు సీతారాముడు. శబరికి దర్శనమిచ్చే కోదండ పానీగ జటాయువు జన్మ మోక్షముందజేసే దాశరథి దేవుడయ దేవుడయ రాముడు భద్రాద్రీశుడు అయోధ్యపుర నివాసుడు సీతారాముడు. ఋష్యమూక పర్వతాన బంటుగా మారుతి నిలచే కిష్కిందల సుగ్రీవుని అనజుని వాలిని చంపే సముద్రుని సంప్రదించి లంకకు వారధి గట్టే దేవుడయ దేవుడయ రాముడు భద్రాద్రీశుడు వైకుంఠ లక్ష్మీనాథుడు సీతారాముడు. మేఘనాదు కుంభకర్ణ రక్కసులందరిని దృంచే సీతను చెరగొన్న రావణాసురుని హతము చేసి శరణని వేడిన విభీషణుని లంకకు రాజు చేసి దేవుడయ్య రాముడు భద్రాద్రీశుడు అయోధ్యపుర నివాసుడు సీతారాముడు. అశోకవనమందున్న సీతాదేవిని గాంచి మానవ అపనిందలకై అగ్ని పరీక్షను చేసి కోసాల దేశమున అయోధ్య నగరమందు అవనికి రాజుగా రాజ్య పట్టాభిషేకముందిన దేవుడయ్యా రాముడు భద్రాద్రీశుడు అయోధ్యపుర నివాసుడు సీతారాముడు అయోధ్యపుర నివాసుడు సీతారాముడు. నేను పాడిన ఈ పాట అయోధ్య రామయ్య పాదపద్మములకు అంకితము. Jai Sriram.